అందరికీ నమస్కారం. పిచ్చుక చేసిన ఈ ఒక్క పనిని చేస్తే చాలు, ఇంట్లోకి పేదరికం రానే రాదు. ఎటువంటి గొడవలు జరగవు. అది భార్యాభర్తల మధ్య అయినా, కొడుకు కోడల మధ్య అయినా, అత్త కోడల మధ్య అయినా సరే ఏ విధమైన గొడవలు జరగవు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ సంతోషాలు వెల్లివిరుస్తాయి. భార్యాభర్తలు మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడాలి. శాస్త్రాల ప్రకారం ఏ ఇంట్లో అయితే నిత్యం గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీ నిలవదు. ఇది పరమసత్యం. మనం నిజ జీవితంలో కూడా చూస్తూ ఉంటాం. ఎవరి ఇంట్లో అయితే రోజు గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇంట్లో లక్ష్మి మళ్ళీ అడుగుపెట్టదు. అలాంటి వారు ఎప్పుడూ కూడా పేదరికంతో బాధపడుతూ ఉంటారు. ప్రతి పైసా కోసం ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఒక పూట తింటే ఇంకొక పూట తిండి కోసం వెతుక్కునే పరిస్థితులు వస్తాయి. ఇంట్లో గొడవలు జరిగే ప్రతి ఒక్కరూ తప్పక ఈ కథను వినండి. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఒక అడవిలో ఒక పిచ్చుకల జంట నివసిస్తూ ఉండేది. వారిద్దరూ భార్యాభర్తలు. వారు చాలా సంతోషంగా ఉండేవారు. ఒకరిపై ఒకరు చాలా ప్రేమను కలిగి ఉండేవారు. ఈ పిచ్చుకలతో పాటు నివసించే పక్షులు, జంతువులు అన్నీ కూడా వీరిద్దరూ చాలా ప్రేమగా ఉంటారని చెప్పుకునేవారు. ఈ పిచ్చుకలు జంట మధ్యలో అస్సలు గొడవలే వచ్చేవి కావు. ఎక్కడికి వెళ్ళినా జంటగా వెళ్ళేవి. ఒక పిచ్చుకను వదిలి ఇంకొక పిచ్చుక ఉండలేకపోయేది. ఈ పిచ్చుకలు గూటిలో ఎలా పడుకునేవంటే, ఒక పిచ్చుక పడుకుంటే ఇంకొక పిచ్చు ఇంకొక పక్షి మెలకువ ఉండి దానికి రక్షణ ఇస్తూ ఉండేది. ఇంకో పిచ్చుక నిద్రపోతే మొదటి పిచ్చుక కాపలా కాసేది. ఇలా ఆడపిచ్చుక మగ పిచ్చుక ఇద్దరు ఒకరిపై ఒకరు చాలా ప్రేమను చూపించుకునేవారు. ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండేవారు. ఈ పిచ్చుకల జంటను చూసి ఇతర పక్షులు ఏడుస్తూ అసూయ పడుతూ ఉండేవారు. దుష్ట ప్రవర్తన కలిగిన వారు ఎదుటి సంతోషాన్ని చూసి ఓర్వలేరు. వారి సంతోషాన్ని దూరం చేసి వారి జీవితాన్ని అధోగతి పాలు చేయాలని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి దుష్టులు మన చుట్టూ కూడా ఉన్నారు. వారి మైండ్లో ఎప్పుడూ చెడు ఆలోచనలు మొదలవుతూ ఉంటాయి. పక్కింటి వారు బాగా ఎదిగిపోతూ ఉన్నారు, వారిని ఎలా అయినా సరే కిందకు లాగాలి అని కుళ్ళిపోతూ అసూయ పడుతూ ఉంటారు. ఇటువంటి దుష్ట ఆలోచనలు కలిగిన మనుషులు ప్రతి చోట ఉంటారు. అటువంటి వారి నుండి ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కథలోకి వస్తే, ఈ రెండు పిచ్చుకలు చాలా ప్రేమగా ఉంటాయని, ఎప్పుడు గొడవలు పడటం లేదని కొన్ని పక్షులు అసహ్యపడుతూ ఉండేటివి. పిచ్చుక తప్పు చేస్తే ఇంకొక పిచ్చుక ఎందుకు తప్పు చేశావు అని అడుగుతూ ఉండేది. అలా అడిగినప్పుడు పిచ్చుక తలదించుకొని ఆ పిచ్చుక చెప్పే ప్రతి మాటను వినేది. అంతేగాని ఎప్పుడు కూడా ఎదురు తిరిగి సమాధానం చెప్పేది కాదు. ఇద్దరు అలా ఒకరినొకరు అర్థం చేసుకోవడం వలన ఎప్పుడు వారికి వారికి గొడవ పడవలసిన అవసరం రాలేదు. వారికి ఏదైనా గొడవ వచ్చినా ఒక్క క్షణంలోనే తీరిపోతూ ఉండేది. ఒక పిచ్చుకపై ఇంకొక పిచ్చుక ఎంతో ప్రేమను కలిగి ఉండేది. ఈ పిచ్చుకలు నివసించే చుట్టుపక్కనే ఒక కాకుల జంట కూడా నివసిస్తూ ఉండేది. ఆ రెండు కాకులు ఎప్పుడూ కూడా గొడవ పడుతూనే ఉండేటివి. ఈ జంట పిచ్చుకలను చూసి ఆ కాకులు ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేటివి. ఒకరోజు ఆ కాకుల జంటలోని మగ కాకి ఇలా ఆలోచిస్తుంది. ఈ రెండు పిచ్చుకలు ఎంతో ప్రేమగా ఉంటున్నాయి. నా భార్య ఎప్పుడూ నాతోనే ఇంత ప్రేమగా ఉండటం లేదు అని బాధపడుతుంది. ఏ విధంగా నా భార్య నాతో గొడవ పడుతుందో అదే విధంగా ఈ రెండు పిచ్చుకలు కూడా గొడవ పడాలి. వీరిద్దరూ సుఖంగా ఉండకూడదు. వీరిద్దరి మధ్యలో ఎలాగైనా సరే గొడవ పెట్టాలి అని అనుకుంటుంది. ఈ కాకి ఎంతో పేదది. దాని దగ్గర తినడానికి తిండి లేదు. ఎందుకంటే ఆ కాకులు ఉదయం నుండి సాయంత్రం వరకు గొడవ పడుతూనే ఉండేటివి. వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదు. వారు చాలా పేదవారు. కానీ పిచ్చుకల జంటల దగ్గర మాత్రం అపారమైన సంపత్తి ఉంది. పిచ్చుకలకు తిండి అనేది లోటు అనేది ఉండేది కాదు. పిచ్చుకల జీవితం చాలా సుఖమయమైన జీవితం. అందుకే కాకికి పిచ్చుకల జంట మీద అసూయ కలిగింది. ఒకరోజు మగ పిచ్చుక ఒంటరిగా ఉన్నప్పుడు ఈ మగ కాకి పిచ్చుక దగ్గరికి వెళ్ళి, నీకు ఒక విషయం చెప్పనా? నీ భార్య వేరే వారిని ఇష్టపడుతుంది. నీ భార్య ఎవరితోనో మాట్లాడడం నేను కళ్ళారా చూశాను అని చెప్తుంది. కానీ మగ పిచ్చుక ఓహో అలాగా అని ఊరుకుంటుంది. కాకి మాటలను పట్టించుకోదు. ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలివేస్తుంది. ఆడపిచ్చుక ఒంటరిగా ఉన్నప్పుడు మగపాకి దాని దగ్గరికి వెళ్తుంది. నీ భర్త వేరే పిచ్చుకను ప్రేమిస్తున్నాడు. నేను నా కళ్ళారా చూశాను. నీ భర్త నిన్ను మోసం చేస్తున్నాడు అని చెప్తుంది. ఆడపక్షి కూడా ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలేస్తుంది. కాకి చాలా ఈడీలు చెప్పిన తర్వాత కూడా పిచ్చుకల జంట మధ్య ఎటువంటి గొడవలు రాలేదు. ఎందుకంటే ఆ జంట పిచ్చుకలకు ఒకరిపై ఒకరికి పూర్తి విశ్వాసం ఉంటుంది. అందువలనే ఆ రెండు పిచ్చుకలు కాకి మాటలను నమ్మలేదు, గాలికి వదిలేశాయి. అయినా కాకి ఆ పిచ్చుకలను వదలలేదు. తన మైండ్లో పిచ్చుకలను ఎలా అయినా సరే విడదీయాలనే ఆలోచన ఉంది. నేను వీరిద్దరికీ ఒకరి మీద ఒకరికి అపనమ్మకం కలిగేలాగా చేసినా వీరిద్దరి మధ్య గొడవలే జరగలేదే అని అనుకుంటుంది. తర్వాత మగ కాకి ఆడకాకితో కూడా ఈ విషయాన్ని చెప్తుంది. ఎలా అయినా సరే రెండు పిచ్చుకలను విడదీయాలని అంటుంది.
అప్పుడు ఆడకాకి మగ కాకితో, ఇకపై నువ్వు నాతో గొడవలు పడకుండా ఉంటే నేను నీకు సహాయం చేస్తాను అంటుంది. అప్పుడు మగ కాకి, సరే నేను ఈ రోజు నుంచి గొడవ పడను, నువ్వు కూడా గొడవ పడవద్దు, మనమిద్దరం గొడవ పడకు ఉందాం, ఆ రెండు పిచ్చుకల మధ్య గొడవ పెడదాం అంటుంది. ఇలా రెండు కాకులు ఒప్పందం చేసుకుంటాయి. ఈ రెండు కాకులకు పిచ్చుకలు ఎప్పుడూ ఒంటరిగా కనిపించిన గొడవలు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉండేటివి. మగ పిచ్చుకతో ఆడపిచ్చుక నిన్ను మోసం చేస్తుందని, ఆడపిచ్చుకతో మగ పిచ్చుక మోసం చేస్తుందని పదే పదే చెప్పసాగాయి. అలా కొన్ని రోజులకు జంట పిచ్చుకలలో అనుమానం మొదలైంది. ఒకదానిపై ఒకటి అనుమాన పడసాగాయి. ఇద్దరు పిచ్చుకలు మనసులో ఇలా అనుకునేవారు, కాకి నా మంచి కోసమే చెప్తుంది, నిజంగానే నా భాగస్వామి వేరే వారిని ఎవరిని అయినా సరే ప్రేమిస్తుందేమో, నేను జాగ్రత్తగా ఉండాలి, నేను తనపై ఒక కన్ను వేసి ఉంచాలి అని అనుకున్నాయి. ఇద్దరి మధ్యలో అనుమానం అనే మొక్క మొదలెత్తింది. ఇక ఏదైనా బయటికి పిచ్చుక వచ్చి మాట్లాడితే వెంటనే కాకి వచ్చి ఆడపి ఆడపిచ్చుకతో, చూడు నీ భర్త వేరే పిచ్చుకతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ భార్య వేరే పిచ్చుకతో మాట్లాడుతూ ఉంది, నిన్ను ప్రేమించటం లేదు, మోసం చేస్తుంది అని ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టాయి. పిచ్చుకల మధ్యలో అనుమానం పెరిగిపోయింది. పెళ్ళి మగ పిచ్చుక ఆడపిచ్చుకకు నా మీద ప్రేమ తగ్గిపోతుంది, వేరే పిచ్చుక మీద ప్రేమ కలిగిందేమో, అందుకే వేరే పిచ్చుకతో మాట్లాడుతుందేమో అని అనుకునేది. ఇంకో పక్క ఆడపిచ్చుక కూడా నా భర్తకు నా మీద ప్రేమ తగ్గిపోయింది, అందుకే వేరే పిచ్చుకలను ప్రేమిస్తున్నాడేమో అని అనుకొని బాధపడేది. ఇలా ఇద్దరి మధ్యన ఉన్న నమ్మకం అనే గోడలు పగిలిపోసాగాయి. ఇక ఈ రెండు పిచ్చుకలు గూటికి చేరితే చాలు గొడవలు పడుతూ ఉండేటివి. నేను నిన్ను వేరే వారితో చూశాను, నువ్వు వేరే వారిని ప్రేమిస్తున్నావా, నన్ను మోసం చేస్తున్నావా అని ఇద్దరు గొడవలు పడుతూ ఉండేవారు. అలా ప్రతిరోజు గొడవలకు పడుతూనే ఉన్నారు. ఇద్దరి మధ్య ఎంతలా పెరిగిపోయింది అంటే ఒకరి ముఖం ఒకరు చూడడానికి కూడా ఇష్టపడలేనంత ఆవేశం పెరిగిపోయింది. ఇద్దరూ కలిసి ఒకే చోటులో ఉండటం లేదు. ఆడపిచ్చుక మగపిచ్చుకతో, నీ ముఖాన్ని చూడాలంటే నాకు చాలా చిరాగ్గా వేస్తుంది, నీతో నాకు అస్సలు ఉండాలని లేదు అనేది. భర్త పిచ్చుక కూడా అలాగే వాదనలు ఆడేది. రెండు పిచ్చుకలు ఇలా గొడవలు పడుతూ ఉంటే వారిద్దరి మధ్య ఉన్న సంపదలన్నీ కూడా తరిగిపోయాయి. లక్ష్మీ అమ్మవారు వారి ఇంటి నుండి వెళ్ళిపోయింది. వారి దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా పోయాయి. తినడానికి తిండి కూడా లేకుండా ఈ రెండు పిచ్చుకలు రోడ్డున పడ్డాయి. బికారిగా మారిపోయారు. కాకుల జంట అయితే చూసి చాలా సంతోషపడ్డాయి. ఆడకాకి ఆడ పిచ్చుకకు మంచి స్నేహితురాలు, మగ కాకి మగ పిచ్చుకకు మంచి స్నేహితుడు. ఈ రెండు కాకులు మంచి స్నేహితులే. కానీ తమ మిత్రులు పైకి వస్తే ఓర్వలేకపోయారు. మిత్రులను పాతాళ లోకానికి లాగేయాలని ఆలోచన చేశారు. అలాగే చేశారు కూడా. ఒకవైపు ఆడపిచ్చుక మగ పిచ్చుకతో, మనం ఇంతలా గొడవ పడటం వలన ఈరోజు మన దగ్గర తిండికి కూడా ఏమీ లేదు.
పేదవారిగా మారిపోయాము అంటుంది. మన సమస్య తీరాలంటే దగ్గరలో ఒక గుడి ఉంది. ఆ గుడి దగ్గర ఒక సాధువు ఉన్నాడు. మనం ఆ సాధువు దగ్గరకు వెళ్దాం. ఆ సాధువే మనకు ఏదో ఒక పరిష్కారం చెప్తాడు అంటుంది. ఇక రెండు పిచ్చుకలు ఎగురుకుంటూ ఆ సాధువు దగ్గరికి వెళ్తాయి. అప్పుడు సాధువు రెండు పిచ్చుకలను చేతిలోకి తీసుకొని, ఓ పక్షి బిడ్డలారా, మీరిద్దరు ఎందుకు బాధగా ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు రెండు పిచ్చుకలు జరిగిందంతా కూడా సాధువుకి చెప్తాయి. తమ బాధలను చెప్పుకొని ఏడుస్తాయి. అప్పుడు సాధువు, నేను మీకు ఒక మాటలు చెప్తాను. ఈ మాటలను జీవితాంతం గుర్తుపెట్టుకోండి. మీరు ఈ మాటలు విని ఆచరించినట్లయితే మీ జీవితంలో వచ్చిన కష్టం అతి శీఘ్రంగా దూరమైపోతుంది. మీ జీవితంలోనికి మళ్ళీ సుఖ సమృద్ధులు, ధన సంపదలు వస్తాయి. మీ జీవితం మళ్ళీ సుఖమయం కాబోతుంది అని అంటాడు. అప్పుడు రెండు పిచ్చుకలు చేతిలో జోడించి నమస్కరించి, ఓ సాధువు పుంగవ, మీరు చెప్పే మాటలు తప్పక పాటిస్తాము, మీరు చెప్పండి స్వామి అని అంటాయి. అప్పుడు సాధువు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఎవరినైతే మీరు మీ వారిగా భావిస్తారో వారే మీ మధ్యలో గొడవలు పెడతారు. ఎవరి అయితే మీరు సొంత మనుషులుగా భావిస్తారో వారే పుల్లలు పెడతారు. ఎవరైతే మీతో తిరుగుతూ మీ గురించి అన్నీ తెలుసుకుంటారో వారే మిమ్మల్ని మోసం చేయాలనుకుంటారు. వేరే వారు మీ జీవితంలోకి రాలేరు, మిమ్మల్ని మోసం చేయలేరు. మీరు ఊహించని వ్యక్తులే మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు. అయిన వాళ్ళే అయినా మీ ధనాన్ని, ఉన్నతిని వారికి చూపించకండి. జనాల ఎదురుగా మీ ఉన్నతిని చూపితే మీ సంతోషాన్ని చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని కిందికి లాగడానికి చూస్తారు. అందుకే మీ మిత్రులకు, మీ బంధువులకు మీ ధనాన్ని, గొప్పతనాన్ని చూపించకండి. మీతో ఎప్పుడు తిరిగేవారికి, స్నేహం చేసేవారికి, మీ సొంత మనుషులుగా భావించేవారికి మీ ఉన్నతి గురించి ఎప్పుడు చెప్పవద్దు. అలాంటి వారే మిమ్మల్ని పాతాళ లోకానికి లాగేస్తారు. అలాగే ఎదుటివారు చెప్పే మాటలను నమ్మకండి. మీ కంటితో చూసే వరకు ఎవరిని విశ్వసించకండి. ఎవరైతే ఇతరుల మాటలు విని తమ ఇంట్లో గొడవలు తెచ్చుకుంటూ ఉంటారో వారికి మించిన మూర్ఖులు ఎవరు ఉండరు. ఇంట్లో వారిని అనుమానించటం అనేది మన వినాశనానికి దారి తీసుకున్నట్లే. కనుక మన వారిపై ఎక్కువ విశ్వాసాన్ని ఉంచాలి. మన వాళ్ళు అంటే తల్లి, తండ్రి, పిల్లలు, భార్య, భర్త, వీరి మీద ఎప్పుడు పూర్తి విశ్వాసాన్ని ఉంచండి. బయటి వారి మాటల మీద విశ్వాసం ఉంచకండి అని సాధువు చెప్పాడు. ఆ మాటలు విన్న పక్షులు తమలో తమకు కాకులు గొడవ పెట్టాయని అర్థం చేసుకున్నాయి. బయటి వారి మాటలు వినకూడదని నిర్ణయించుకున్నాయి. తమకు జ్ఞానోదయం చేసినందుకు సాధువుకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాయి. సాధువు చెప్పిన మాటలను ఆచరించి సంతోషంగా జీవించాయి. కనుక మీరు పిచ్చుక చేసినట్టు సాధువు చెప్పిన మాటలను ఆచరిస్తే చాలు.
ఇంట్లోకి పేదరికం రాని రాదు. ఎటువంటి గొడవలు జరగదు. అది భార్యాభర్తల మధ్య అయినా, కొడుకు కోడళ్ళ మధ్య అయినా, అత్తా కోడళ్ళ మధ్య అయినా సరే ఏ విధమైన గొడవలు జరగవు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మీ ఇంట్లోకి పిచ్చుకలు పదే పదే వస్తూ ఉన్నాయా? అయితే మీ ఇంట్లో జరగబోయేది ఇదే అని శాస్త్రం చెప్తుంది. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరకు పిచ్చుకలు వస్తూ ఉంటాయి. ఇంటి ప్రహరీ గోడ మీద వచ్చి వాలుతూ ఉంటాయి. లేదా ఇంటి మీద ఇంటి పైన వాలుతాయి. ఇంటి చుట్టుప్రక్కల ఉండే చెట్ల మీద వాలి కిచకిచమని శబ్దాలు చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పిచ్చుకలు ఇంట్లోకి కూడా వచ్చేస్తూ ఉంటాయి. మన పూర్వీకులు అయితే పిచ్చుకల కోసం ప్రత్యేకంగా గింజలను, నీటిని ఇంటి బయట పెట్టి ఉంచేవాళ్ళు. ఇలా పిచ్చుకలకు ఆహారం పెడితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని భావించేవారు. పిచ్చుకలలో కూడా భగవంతుణ్ణి చూసుకునేవారు మన పెద్దవారు. ఈ రోజుల్లో కూడా పట్టణాల్లో, పల్లెల్లో ఎక్కడ చూస్తున్నా పిచ్చుకలు కనిపిస్తూ ఉన్నాయి. పిచ్చుకలకు మనుషుల మధ్య తిరగటం అంటే ఇష్టం కనుక పట్టణాలు, పల్లెలు అనే తేడా లేకుండా పిచ్చుకలు ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తూ ఉంటాయి. మరి ఇటువంటి పిచ్చుకలు పదే పదే మీ ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుంది? శుభం జరుగుతుందా లేదా అశుభం జరుగుతుందా? అలాగే ఏ ఏ పక్షులు అదృష్టాన్ని తెస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పిచ్చుకలు ఇంటి లోపలికి రావడం అనేది శుభ సంకేతమే. పిచ్చుకలు ఇంటి లోపలికి వచ్చి కిచకిచమని అరిచి వెళ్ళిపోతే ఇంట్లోని దుష్ట శక్తులు వెళ్ళిపోతాయి. దుష్ట శక్తులు వెళ్ళగానే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుందని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెప్తుంది. పిచ్చుకలు ఇంట్లోకి వచ్చి కిచకిచమని అరిస్తే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆ శబ్దానికి లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్యాన్ని సిద్ధింపచేస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇక ఇంటి బయట పిచ్చుకలు వచ్చి వాలిన లేదా ఇంటి చుట్టుపక్కలకు వచ్చి కిచకిచమని అరిచినా అది కూడా శుభ సంకేతమే. మీ ఇంటి దగ్గరలో పిచ్చుకలు గూళ్ళు పెట్టినా మీకు మంచే జరుగుతుంది. ఒకవేళ మీ ఇంట్లోకి కానీ లేదా మీ ఇంటి బయటకు కానీ జంట పిచ్చుకలు వచ్చి కిచకిచమని అరిస్తే త్వరలోనే మీ ఇంట్లో కళ్యాణం జరుగుతుందని లేదా త్వరలోనే సంతానం కలుగుతుందని అర్థం. మొత్తం మీద చెప్పేది ఏమిటి అంటే పిచ్చుకలు ఇంటి దగ్గరికి వచ్చిన, ఇంటి లోపలికి వచ్చిన, జంటగా వచ్చిన, సింగిల్గా వచ్చిన, వచ్చి కిచకిచమని అరిసిన, ఇలా పిచ్చుకలు ఏం చేసినా మీకు శుభమే జరుగుతుంది కనుక పిచ్చుకలు తరచుగా మీ ఇంటికి వస్తే వాటిని తరమకండి. లక్ష్మీ కటాక్షాన్ని వెంట పెట్టుకు వస్తున్నాయని సంతోషించండి. అలా వచ్చే పిచ్చుకలకు బియ్యం గింజలు, నీటిని పెడితే మీకు మరింత మంచి జరుగుతుంది.
మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే పక్షుల్లో పిచ్చుకలు కూడా ప్రధానమైనవి. పూర్వం సాధువులు కూడా వారి ఆశ్రమాలలో పక్షులను పెంచేవారు. వాటి కోసం గింజలను, నీళ్లను పెట్టేవారు. కాబట్టి మీ ఇంట్లోకి పిచ్చుకలు వచ్చినా అవి గూడు కట్టుకున్న అది మీకు శుభ సూచకమే అని వాస్తు పండితులు చెప్తున్నారు. అవి తరచుగా మీ ఇంటికి వస్తే వాటికి బియ్యం గింజలను, నీటిని పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కూడా సంతోషంగా మీ ఇంట్లో సిరివర్షం కురిపిస్తుంది. ఇక అదృష్టాన్ని కలగజేసే పక్షులలో రెండవ పక్షి కాకి. మనం కాకిని తరచుగా చూస్తూనే ఉంటాం. కాకిలో మన పితృదేవతలు ఉంటారు అని పెద్దలు అంటూ ఉన్నారు. అయితే మీ ఇంటికి కాకి వస్తే మీ పితృదేవతలు వచ్చినట్టుగా భావించి వాటికి ఆహారాన్ని వేయాలి. అంతేకాదు, కాకికి ఆహారం పెట్టడం వలన శని బాధలు కూడా ఉండవు. కాకి ఎగురుకుంటూ మీ ఇంటి వద్దకు వచ్చి వాలితే చాలా మంచిదిగా వాస్తు నిపుణులు చెబుతూ ఉన్నారు. కానీ కాకి గనక మీరు బయటికి వెళ్ళినప్పుడు తల మీద తన్నితే మీకు ఏదో కీడు జరగబోతుందని అర్థం. కాకి మీ ఇంటి మీదకి వస్తే మాత్రం దానికి ఆహారాన్ని పెట్టండి. అలాగే వాటి కోసం నీటి కో నీటిని ఏర్పాటు చేయండి. కాకి కోసం అనే కాదు, మీ ఇంటి పైన కానీ మీ వసారాల కానీ కొంచెం నీటిని వాటి కోసం పెట్టండి. ఇలా పెడితే వాటి దాహం తీర్చిన వారు అవుతారు. మీకు కూడా పుణ్యం కలుగుతుంది. ఇక మనకు లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుందని తెలియజేసే పక్షులలో మూడవది పావురం. పక్షి శాస్త్రంలో పావురానికి ఎంతో విశిష్టత ఉంటుంది. పావురం లక్ష్మీదేవి భక్తురాలు అని కొన్ని పురాతన గ్రంథాల్లో చెప్పటం జరిగింది. మీ ఇంటికి పావురాలు వచ్చినా అవి గూడు కట్టుకున్నా దాని అర్థం ఏమిటి అంటే మీరు త్వరలోనే మీ జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును పొందబోతున్నారు అన్నట్లుగా వాస్తు పండితులు చెప్తున్నారు. ఇంటికి పావురాలు వస్తే ఇంటిలోని వాతావరణం శాంతియుతంగా మారుతుంది అని అర్థం. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని తెలియజేస్తాయి. పక్షులకు ఆహార గింజలు వేస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మీ జాతకంలో ఉండే బుధుడు బలహీనంగా ఉంటే పావురానికి ఆహారం పెట్టాలి. ఇలా చేస్తే బుధగ్రహం నుండి వచ్చే అశుభ ఫలితాలు తగ్గుతాయి. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం పావురాలకి ఇంటిపై కప్పు మీద గింజలు వేయకూడదు. అంటే పావురాలకు మన ఇంటిపై ఉన్నటువంటి మేడపై కానీ ఇంటిపైన కానీ మనం పావురాలకు ఆహారాన్ని అంటే వాటికి సంబంధించే ఎటువంటి గింజలనైనా సరే వేయకూడదు. ఇంటి సమీపంలో వేస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. పావురాలకు గింజలు వేస్తే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కుతారు. కాబట్టి మీ ఇంటికి పావురాలు వస్తే అది మీకు శుభాలను కలుగజేస్తుందని అర్థం. ఇక మనకు అదృష్టాన్ని పట్టించబోయే పక్షులలో నాలుగవది గుడ్లగూబ. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. శాస్త్రం ప్రకారం గుడ్లగూబకి మించిన శుభశకునం మరొకటి లేదని చెప్తూ ఉంటారు. గుడ్లగూబ మీ ఇంటిపై వాలటం ఒక శుభ సూచకమే. అంతేకాదు, గురువారం రోజున మీకు గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారన్నట్టుగా అర్థం. స్త్రీలు గుడ్లగూబను తాకితే మంచి సంతానం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. గుడ్లగూబ ఇంట్లో కానీ, పంట పొలాల్లో కానీ, పశువుల శాలలో కానీ నివాసం ఉంటే ఆ యజమానికి సుఖ సంతోషాలకు కొదువ ఉండదు అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. కాబట్టి మీ ఇంటి పైన కానీ మీ ప్రాంగణంలో కానీ గుడ్లగూబ ఉంటే దానిని అరిష్టంగా భావించకండి. ఇక మీకు లక్ష్మీ కటాక్షాన్ని ప్రస కలగబోయేటట్టుగా సంకేతాన్ని చే ఇచ్చే పక్షుల్లో చివరిది నెమలి కూడా ఒకటి. అయితే నెమళ్ళు సహజంగా మనుషులు తిరిగే ప్రదేశాల్లో ఉండవు. కాబట్టి ఇవి ఇంటిలోకి ప్రవేశించటం అసాధ్యం. అయితే కొండ ప్రాంతాల్లో, కొన్ని పల్లెటూళ్ళల్లో నెమళ్ళు నివాసం ఉంటాయి. వీటి ఇంటి వద్దకు గనక నెమళ్ళు వస్తే వారికి త్వరలో అదృష్టం పట్టబోతుందని అర్థం. అయితే పట్నంలో ఉన్న వారికి ఇంటికి ఎవరైనా నెమలీకలు తెచ్చి ఇచ్చినా లేదా నెమలీకల్ని తెచ్చి పెట్టుకున్న ఆ ఇల్లు ఆహ్లాద వాతావరణంతో నిండిపోతుంది. నెమలికి అలాగే నెమలి ఈకకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఎవరైనా మీకు నెమలి ఈకలను ఇచ్చినా, మీ ఇంటికి మీ ఇంటి వద్దకు నెమలి ఈకలను అమ్మేవారు వచ్చినా అస్సలు వదలకుండా వాటిని తీసుకోండి. వాటితో ఇంటిని అలంకరించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలవుతుంది. మరి తెలుసుకున్నారు కదా ఇంటికి ఏ పక్షులు రావడం వల్ల లక్ష్మీ యోగం పడుతుందో. మరి ఈ పక్షులు వచ్చినప్పుడు ఏం చేయాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. మరి ఈ ఐదు పక్షులు మీ ఇంటికి వచ్చినప్పుడు వాటికి ఆహారాన్ని పెట్టండి. లక్ష్మీ కటాక్షాన్ని పొంది అష్టైశ్వర్యాలతో వర్ధిల్లండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి పిచ్చుకలు కనపడితే ఈ విధంగా ఐదు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండమని అవి కూడా దీవిస్తాయి. మన ఇంట్లో గూడు పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట పక్షులు.